తరాలు మారిన మరుపురాని మహానేత తెలుగు రాష్ట్రాల్లో గుండె చప్పుడు వైఎస్ఆర్ గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా నివాళులు బాలకుడు అంటే ఎలా ఉండాలో ప్రజాస్వామ్య దేశంలో చేసి చూపించారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క పేద విద్యార్థి గుండె చప్పుడు దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను ఒక పక్కన అభివృద్ధిని ఇంకో పక్కన సంక్షేమాన్ని రెంటిని రెండు కళ్ళలాగా సైమల్టేనియస్ గా ప్లాన్ చేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో పుట్టడం మా అదృష్టం అని భావించేటట్టుగా పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ సంక్షేమ కార్యక్రమాల్ని అందించారు నేను చెప్తా ఉన్నా మేము ఆయన ఆరోగ్య శ్రీ అని ఒక పథకం తెచ్చింది బెస్ట్ స్కీమ్ అది చరిత్ర ఉంది చరిత్ర ఇప్పుడు రాజశేఖర రెడ్డి అన్నారు ఓ చరిత్ర ఉంది నమ్మినోడికి ప్రారంభించేటోళ్ళు వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు జగన్మోహన్ రెడ్డి తన నమ్ముకున్న వాళ్ళ మనుషుల పట్ల చాలా ఉండే మనిషి కన్సర్న్షిపల బయట పెట్టే రాజకీయ నాయకుడు అందుకోసమే రాజశేఖర్ రెడ్డి ఉన్నంత కాలం కూడా మోస్ట్ ఆఫ్ ది బ్రాహ్మిన్స్ ఫర్ కాంగ్రెస్ పార్టీ voted for him. And కాంగ్రెస్ పార్టీ say that I would always remember పీపుల్ leaders in my life. One is వైస్ రాజశేఖర్ రెడ్డి అండ్ అదర్ లీడర్ ఐ వుడ్ సే హూల్ ఐ విల్ నెవర్ ఫోగెట్ ఐ వుడ్ సే దే ఆర్ ద ఫ్రెండ్స్ ఆఫ్ ముస్లిం ఇంత మంది జీవితాలను మార్చినటువంటి ఒక వ్యక్తి ఇంకా గనక బ్రతికి ఉంటే చాలా మంది జీవితాలలో వెలుగు నింపేవారు ఐ మిస్ హిమ్ మిస్ హిమ్ రాజకీయాలలో వచ్చినప్పుడు నానప్పుడు ఒక మాట మాట్లాడుతూ ఉండేవాడు ఎన్నాళ్ళు అండి ఆ మహానేత ఆ దివంగత నేత ఆ ప్రితమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఏ రకంగా ప్రతి మనిషి హృదయంలో బతికే ఉన్నాడు ప్రతి గుండె చప్పుడులో ఏ రకంగా బతికే ఉన్నాడు అంతకన్నా గొప్ప పరిపాలన ఇచ్చేందుకు నేనున్నాను వారు మీ అందరికీ కూడా ఖచ్చితంగా భరోసా ఇస్తూ చెప్తా నువ్వే కదా నువ్వే కదా సతారలకి నాణరిపోద మాట నా కై మాణివన్ ఇది భూదిన మాట నిజాన్ని इवा